Tirupati జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని నెలవాయి రెవెన్యూ గ్రామ పంచాయతీలో రెవెన్యూ సదస్సు నిర్వహించారు. గ్రామంలోని ప్రజలు అనేక రెవెన్యూ సమస్యల మీద అర్జీలు, వినతులు సమర్పించుకున్నారు. ఈ కార్యక్రమంలో కన్నయ్య నాయుడు మాట్లాడుతూ అన్ని శాఖల కన్నా రెవెన్యూ శాఖలోని ఎక్కువ సమస్యలు ఉన్నాయని, అందువల్ల భూ సమస్యలు ఏమైనా ఉంటే అవన్నిటినీ పరిష్కరించేందుకే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మండలంలోని అన్ని రెవెన్యూ గ్రామాలలో రెవెన్యూ సదస్సు నిర్వహించాలని ఆదేశించారని చెప్పారు. ఈ కార్యక్రమంలో నెలవాయి గ్రామ సర్పంచ్ వేమసాని సుధాకర్ నాయుడు, మాజీ గ్రంథాలయ శాఖ చైర్మన్ కన్నయ్య నాయుడు, ఆయకట్టు ప్రెసిడెంట్ దొండేటి శివయ్య నాయుడు, మండల సర్వేయర్ రాజ్ కుమార్, విఆర్ఓలు, విలేజ్ సర్వేయర్లు మరియు రెవెన్యూ సిబ్బంది, గ్రామ పెద్దలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇది రాష్ట్రం అంతా జరుగుతూ ఉంది. గ్రామాల్లో రెవెన్యూ సమస్యలు పరిష్కరించడానికి చంద్రబాబు నాయుడు గారు, ఎందుకంటే 80% గ్రామాల్లో రెవెన్యూ సమస్యలు చుట్టే ఆఫీసుల్లో జరుగుతుంటారు. జిల్లా కలెక్టర్ ఆఫీసు, ఆర్డీఓ ఆఫీసు, తప్పితే ఎంఆర్ ఆఫీసు. మిగతా 20% ఎండిఓ ఆఫీసు కానీ, హెల్త్ కానీ, కరెంట్ కానీ, ఇతరమైన అన్ని శాఖలు కలిపి 20% ఉంటే 80% రెవెన్యూ సమస్యలే ఉంటాయి. అందువల్ల ఈ రెవెన్యూ సమస్యల కోసమే ప్రతి ఒక్కరూ తిరగడము, అనేక అర్జీలు రావడము, క్యూలు కట్టడము కలెక్టర్ ఆఫీసు చుట్టూ, గ్రామాల్లో ఉన్న సమస్యలు ఐడెంటిఫై చేసుకోవాలన్న ఆలోచనతో రెవెన్యూ సదస్సులు అనేది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా దీన్ని పిలిపించారు. దాంట్లో భాగంగా ఈరోజు మన రెవెన్యూ గ్రామమైన నెలవాయి గ్రామంలో జరుగుతూ ఉంది. ఇది ఒక మంచి అవకాశం. ఎందుకంటే ఎప్పుడప్పుడు సాదా బైనామాలో మనం రాసుకుని వాచా విక్రయాలతో జరిగి ఉంటాయి భూముల అమ్మకాలు, గొడవలు పడడం ఇవన్నీ కూడా ఉంటాయి. ఇటువంటివి ఒకరొకరు పొలాలు మార్చుకూ ఉంటారు, ఒకరిదొకరు ఎత్తుకొని ఇంకొకరి దగ్గర, కానీ వాళ్ళ పేరుతోనే ఉంటాయి. ఇవన్నీ కూడా మార్పు చేసుకోవడానికి ఒక మంచి అవకాశం ఇది. కాబట్టి దీంట్లో భాగంగా మీరు ఏదైతే సమస్య ఉందో తెలియజేయండి. అయ్యే పని ఈరోజు పరిష్కారం చేస్తారు. కాని పని కొద్ది రోజుల్లో మళ్ళీ ఫిబ్రవరిలో జన్మం స్టార్ట్ అవుతుంది, తెలియజేస్తారు. దాని కారణాన్ని కూడా ప్రభుత్వం దానికి తెలియజేయడం జరుగుతుంది, నివేదిక చేయడం.
రెవెన్యూ సదస్సుల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది వరకు మీరు కాగితపూర్వకంగా ఏమన్నా రాసుకున్నా లేదా భూమి మీద ఉండి సర్వే నెంబర్లు ఏమన్నా మిస్ మ్యాచ్ అయినా వాటినన్నిటి రెక్టిఫై చేయడం జరుగుతుంది. అలాగే తండ్రి చనిపోయి కొడుకు మీద మ్యూటేషన్ చేయాలన్నా లేదా.